ఓం శాంతి. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, భవిష్య ఉన్నతమైన వంశంలోకి వచ్చేందుకు ఆధారం చదువు. ఈ చదువు ద్వారానే మీరు బికారి నుండి రాకుమారునిగా అవ్వగలుగుతారు. ప్రశ్న: నోట్లో బంగారు చెంచా అనేది రెండు విధాలుగా ప్రాప్తించగలదు, అది ఎలా? జవాబు: ఒకటి, భక్తిలో దానపుణ్యాలు చేయడం ద్వారా. రెండు, జ్ఞాన మార్గంలో చదువు ద్వారా. భక్తిలో దానపుణ్యాలు చేసినట్లయితే రాజుల వద్ద లేక షావుకార్ల వద్ద జన్మ తీసుకుంటారు. కానీ అది హద్దులోని విషయం. మీరు జ్ఞాన మార్గంలో చదువు ద్వారా నోట్లో బంగారు చెంచాను పొందుతారు. ఇది అనంతమైన విషయం. భక్తిలో చదువు ద్వారా రాజ్యం లభించదు. ఇక్కడ ఎవరెంత బాగా చదివితే అంతటి ఉన్నత పదవిని పొందుతారు. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. దీనిని ఆత్మిక జ్ఞానమని అంటారు. తండ్రి వచ్చి భారతవాసులైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. తండ్రి విశేషంగా ఈ ఆజ్ఞనిచ్చారు కావున దీనిని పాటించాలి కదా. ఉన్నతోన్నతుడైన తండ్రి శ్రీమతం ఎంతో ప్రసిద్ధమైనది. కేవలం శివబాబానే శ్రీ శ్రీ అని అనగలమని కూడా పిల్లలైన మీకు జ్ఞానం ఉంది. వారే శ్రీ శ్రీగా శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తారు. శ్రీ అనగా శ్రేష్టము. వీరిని తండ్రే ఆ విధంగా తయారు చేశారని పిల్లలైన మీకిప్పుడు తెలిసింది. మనమిప్పుడు కొత్త ప్రపంచం కొరకు చదువుతున్నాము. కొత్త ప్రపంచం పేరే స్వర్గము, అమరపురి. మహిమ కొరకు ఎన్నో పేర్లున్నాయి. స్వర్గం మరియు నరకమని అంటారు కూడా. ఫలానా వారు స్వర్గవాసిగా అయ్యారు అనగా అంతకుముందు నరకవాసిగా ఉన్నట్లే కదా. కాని మనుషుల్లో అంతటి వివేకం లేదు. వారికి స్వర్గం, నరకం, కొత్త ప్రపంచం, పాత ప్రపంచమని వేటినంటారో ఏమీ తెలీదు. బాహ్య ఆర్భాటం ఎంతగా ఉంది.
తప్పకుండా మమ్మల్ని తండ్రే చదివిస్తున్నారు అని భావించేవారు పిల్లలైన మీలో కూడా కొద్దిమందే ఉన్నారు. మనం ఈ లక్ష్మీనారాయణలుగా అయ్యేందుకు వచ్చాము. మనం వికార్ల నుండి రాకుమార్లుగా అవుతాము. మొట్టమొదట మనం వెళ్ళి రాకుమార్లుగా అవుతాము. ఇది చదువు. ఏ విధంగా ఇంజనీరింగ్, బ్యారిస్ట్రీ మొదలైనవి చదివినప్పుడు నేను ఇల్లు కడతాను, ఆ తర్వాత ఇది చేస్తాను, అది చేస్తాను అని బుద్ధిలో ఉంటుంది కదా. ప్రతి ఒక్కరికి తమ కర్తవ్యం స్మృతిలోకి వస్తుంది. పిల్లలైన మీరు వెళ్ళి ఈ చదువు ద్వారా పెద్ద ఉన్నతమైన ఇంట్లో జన్మ తీసుకోవాలి. ఎవరెంత ఎక్కువగా చదువుకుంటారో అంత ఉన్నతమైన ఇంట్లో జన్మ తీసుకుంటారు. రాజు ఇంట్లో జన్మ తీసుకుని ఆ తర్వాత రాజ్యం చేయాలి. గోల్డెన్ స్పూన్ ఇన్ మౌత్, నోట్లో బంగారు చెంచా అని అంటూ ఉంటారు కూడా. నోట్లో బంగారు చెంచా అనేది ఒకటేమో ఈ జ్ఞానం ద్వారా లభించగలదు, ఇంకొకటి దానపుణ్యాలు ఒకవేళ బాగా చేసినా కూడా రాజు వద్ద జన్మ లభిస్తుంది. కానీ అది హద్దులోనిది, ఇది అనంతమైనది. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఏదైనా అర్థం కాకపోతే అడగచ్చు. ఈ విషయాల గురించి తండ్రిని అడగాలి అని నోట్ చేసుకోండి. ముఖ్యమైనది తండ్రి స్మృతి విషయమే. ఒకవేళ సంశయాలు మొదలైనవేమైనా ఉంటే వాటిని వారు సరిచేసేస్తారు. భక్తి మార్గంలో ఎంతో దానపుణ్యాలు చేస్తే షావుకార్ల వద్దకు వెళ్లి జన్మ తీసుకుంటారని కూడా పిల్లలకు తెలుసు. ఎవరైనా చెడు పనులు చేస్తే వారికి దాని అనుసారంగా జన్మ లభిస్తుంది. కొందరికి ఎటువంటి కర్మబంధనాలున్నాయంటే ఇక వాటి గురించి చెప్పలేము. అవన్నీ గతంలోని కర్మబంధనాలు. రాజులు కూడా కొందరు అలా ఉంటారు. చాలా కఠినమైన కర్మబంధనాలుంటాయి. ఈ లక్ష్మీనారాయణలకైతే ఎటువంటి బంధనాలు లేవు. అక్కడున్నది యోగబలం యొక్క రచనే. యోగబలం ద్వారా మనం విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోగలుగుతున్నప్పుడు మరి దాని ద్వారా పిల్లలు జన్మించలేరా? అది ముందు నుండే సాక్షాత్కారం అవుతుంది. అక్కడది చాలా సామాన్యమైన విషయం. సంతోషంలో బాజా భజంత్రీలు మోగుతూ ఉంటాయి. వృద్ధుల నుండి చిన్న పిల్లలుగా అయిపోతారు.
మహాత్ముల కంటే కూడా చిన్నపిల్లలకు ఎక్కువ గౌరవం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ మహాత్ములు ఎంతైనా జీవితమంతా గడిపి పెద్దవాళ్ళవుతారు కదా. వారికి వికారాల గురించి తెలుసు, కానీ చిన్నపిల్లలకు ఏమీ తెలీదు. అందుకే వారిని మహాత్ముల కంటే ఉన్నతులు అని అనడం జరుగుతుంది. అక్కడైతే అందరూ మహాత్ములే. శ్రీకృష్ణుణ్ణి కూడా మహాత్మా అనే అంటారు. అతను సత్యమైన మహాత్మ. సత్యుగంలోనే మహానాత్మలుంటారు. అటువంటి వారు ఇక్కడెవరూ ఉండరు. పిల్లలైన మీకు లోలోపల ఎంతో సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం కొత్త ప్రపంచంలో జన్మ తీసుకుంటాము. ఈ పాత ప్రపంచం ఇక అంతం కానున్నది. ఇల్లు పాతబడిపోతే కొత్తింటి సంతోషం ఉంటుంది కదా. ఎన్ని మంచి మంచి పాలరాతి ఇళ్లు నిర్మిస్తారు. జైన ధర్మం వారి వద్ద ధనం ఎంతో ఉంటుంది. వారు స్వయాన్ని ఉన్నత కులం వారిగా భావిస్తారు. వాస్తవానికి ఇక్కడ ఉన్నత కులం అంటూ ఏదీ లేదు. ఉన్నత కులంలో వివాహం చేయడానికి వెతుకుతారు. అక్కడ కులం మొదలైన వాటి విషయం ఉండదు. అక్కడైతే ఒక్క దేవతా కులమే ఉంటుంది, ఇంకేదీ ఉండదు. దానికోసం మీరు సంగమంలో ఈ అభ్యాసం చేస్తారు. మేము ఒక్క తండ్రి పిల్లలము, అందరము ఆత్మలమే. మొదట ఆత్మ, ఆ తర్వాత శరీరం. ప్రపంచంలో అందరూ దేహాభిమానులుగా ఉంటారు. మీరిప్పుడు దేహి అభిమానులుగా అవ్వాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మీ అవస్థను బాగా తయారు చేసుకోవాలి. బాబాకు ఎంతమంది పిల్లలున్నారు? ఎంత పెద్ద గృహస్థం ఉంది? వారికి ఎన్ని ఆలోచనలు ఉంటూ ఉండొచ్చు? ఇతను కూడా కష్టపడాల్సి ఉంటుంది. నేను సన్యాసి ఏమీ కాను. తండ్రి వీరిలో ప్రవేశించారు. బ్రహ్మ, విష్ణు, శంకర్ల చిత్రం కూడా ఉంది కదా. బ్రహ్మ అందరికన్నా ఉన్నతమైన వారు. మరి వారిని వదిలి తండ్రి ఇంకెవరిలోకి వస్తారు? బ్రహ్మ ఏమీ కొత్తగా జన్మించరు. వారిని ఎలా దత్తత తీసుకుంటాను, మీరెలా బ్రాహ్మణులుగా అవుతారు అనేది మీరు చూస్తున్నారు కదా. ఈ విషయాల గురించి మీకే తెలుసు, ఇతరులకేం తెలుసు? వీరొక వజ్రాల వ్యాపారి. వీరిని మీరు బ్రహ్మాని అంటారు. ఇంతమంది బ్రాహ్మణులు బ్రాహ్మణీలు ఎలా జన్మ తీసుకుంటారు అనేది వారికేం తెలుసు? ఒక్కొక్క విషయంలో ఎంతగా అర్థం చేయించవలసి ఉంటుంది. ఇవి చాలా గుహ్యమైన విషయాలు కదా.
ఈ బ్రహ్మ వ్యక్తమైన వారు, వారు అవ్యక్తమైన వారు. వీరే పవిత్రంగా అయి అవ్యక్తమైన వారిగా అవుతారు. వీరంటారు, ఈ సమయంలో నేను పవిత్రంగా లేను, ఇలా పవిత్రంగా అవుతూ ఉన్నాను. ప్రజాపిత అయితే ఇక్కడే ఉండాలి కదా, లేకపోతే ఎక్కడి నుండి వస్తారు? నేను పతిత శరీరంలోకి వస్తాను అని తండ్రి స్వయమే అర్థం చేయిస్తున్నారు. మరి తప్పకుండా ఇతన్నే ప్రజాపిత అని అంటారు. సూక్ష్మవతనంలో అలా అనరు. అక్కడ ప్రజలేం చేస్తారు? వీరు ఇండిపెండెంట్గా పవిత్రంగా అయిపోతారు. ఏ విధంగా ఇతను కూడా పురుషార్థం చేస్తున్నారో అలా మీరు కూడా పురుషార్థం చేసి ఇండిపెండెంట్గా పవిత్రంగా అయిపోతారు. మీరు విశ్వాధిపతులుగా అవుతారు కదా. స్వర్గం వేరు, నరకం వేరు. ఇప్పుడు ఎంతగా ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం విషయం. అప్పుడు వీరి రాజ్యం ఉండేది. వాళ్లేమో లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ఎవరైతే కల్పకృతం అర్థం చేసుకుని ఉంటారో వారే ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. ఇక్కడకు ముసల్మాన్లు, పారసీయులు మొదలైన వారందరూ రావడం అనేది మీరు చూస్తారు. స్వయం ముసల్మాన్లు హిందువులకు కూడా జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఇది ఆశ్చర్యం కదా. ఒకవేళ ఎవరైనా సిక్కు ధర్మం వారుంటే వారు కూడా కూర్చుని రాజయోగాన్ని నేర్పిస్తారు. ఎవరైతే ఇతర ధర్మాల్లోకి కన్వర్ట్ అయ్యారో, బదిలీ అయ్యారో వారు మళ్లీ ట్రాన్స్ఫర్ అయి దేవతా కులంలోకి వచ్చేస్తారు. అంటుకట్టడం జరుగుతుంది. మీ వద్దకు క్రిస్టియన్లు, పారసీలు కూడా వస్తారు. అలాగే బౌద్ధులు కూడా వస్తారు. సమయం దగ్గరకు వచ్చినప్పుడు నలువైపుల నుండి మన పేరు వెలువడుతుందని మీకు తెలుసు. మీరు ఒక్క భాషణ చేసినా అనేక మంది మీ వద్దకు వచ్చేస్తారు. ఇదే మా సత్యమైన ధర్మమని అందరికీ స్మృతి కలుగుతుంది. మన ధర్మానికి చెందిన వారెవరైతే ఉంటారో వారందరూ తప్పకుండా వస్తారు కదా. ఇది లక్షల సంవత్సరాల విషయమేమీ కాదు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. మీరు నిన్న దేవతలుగా ఉండేవారు, ఇప్పుడు మళ్లీ దేవతలుగా అయ్యేందుకు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మీరు సత్యాతి సత్యమైన పాండవులు. పాండవులు అనగా పండాలు. వారు దైహికమైన పండాలు మరియు బ్రాహ్మణులైన మీరు ఆత్మికమైన పండాలు. మీరిప్పుడు అనంతమైన తండ్రి నుండి చదువుకుంటున్నారు. ఈ నష మీకెంతగానో ఉండాలి. మనం తండ్రి వద్దకు వెళ్తాము, వారి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. వారు మన తండ్రి, టీచర్ కూడా.
ఇక్కడ చదువుకోవడానికి టేబుల్, కుర్చీ మొదలైన వాటి అవసరమేమీ లేదు. ఇక్కడ మీరు రాసుకునేది కూడా మీ పురుషార్థం కొరకే రాసుకుంటారు. వాస్తవానికి ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. శివ్ బాబా మీకు ఉత్తరాలు రాసేందుకు పెన్సిల్ మొదలైనవి ఉపయోగిస్తారు. శివబాబా రాసిన ఎర్రని అక్షరాలు వచ్చాయి అని పిల్లలు భావిస్తారు. ఆత్మిక పిల్లలు అని తండ్రి రాస్తారు. వారు ఆత్మిక బాబా అని పిల్లలు కూడా భావిస్తారు. వారు ఎంతో ఉన్నతోన్నతమైన వారు. వారి మతం అనుసారంగా నడుచుకోవాలి. తండ్రి అంటారు, కామం మహాశత్రువు. అది ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తుంది. ఆ భూతానికి వశమవ్వకండి, పవిత్రంగా అవ్వండి. ఓ పతిత పావన అని పిలుస్తారు కూడా. పిల్లలైన మీకిప్పుడు రాజ్యం చేయడానికి ఎంతో శక్తి లభిస్తుంది. మీపై ఎవ్వరూ విజయాన్ని పొందలేరు. మీరు ఎంత సుఖవంతులుగా అవుతారు. మరి ఈ చదువుపై ఎంతటి అటెన్షన్ పెట్టాలి? మనకు రాజ్యాధికారం లభిస్తుంది. మనం ఎలా ఉన్నవారి నుండి ఎలా అవుతున్నామో అనేది మీకు తెలుసు. భగవాన్ వాచా కదా. నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను, రాజులకే రాజులుగా తయారు చేస్తాను. భగవంతుడు అని ఎవరినంటారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. ఆత్మ ఓ బాబా అని పిలుస్తుంది. కావున వారెప్పుడొస్తారు మరియు ఎలా వస్తారు అనేది తెలియాలి కదా. మనుషులే డ్రామా ఆది మధ్యాంతాల గురించి, దాని కాలం గురించి తెలుసుకుంటారు కదా. అది తెలుసుకోవడంతో మీరు దేవతలుగా అయిపోతారు. జ్ఞానమున్నది సద్గతి కొరకే. ఈ సమయంలో ఇది కలియుగాంతము. అందరూ దుర్గతిలో ఉన్నారు. సత్యుగంలో సద్గతి లభిస్తుంది. సర్వులకు సద్గతినిచ్చేందుకు బాబా వచ్చారని ఇప్పుడు మీకు తెలుసు. వారు అందరినీ మేల్కొల్పేందుకు వచ్చారు. ఇది సమాధి ఏమీ కాదు, కాని ఘోర అంధకారంలో పడి ఉన్నారు. వారిని మేల్కొల్పేందుకు వారు వస్తారు. ఏ పిల్లలైతే ఘోర నిద్ర నుండి మేల్కొంటారో వారికి లోపల ఎంతో సంతోషం ఉంటుంది. మేము శివబాబా పిల్లలము, మాకు ఎటువంటి చింత లేదు. తండ్రి మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. ఇందులో ఏడ్చే మాటే లేదు. ఈ ప్రపంచమే ఏడుపు ప్రపంచం. అది హర్షితంగా ఉండే ప్రపంచం.
వారి చిత్రాలను చూడండి, ఎంత శోభాయమానంగా హర్షిత ముఖం వలె తయారు చేస్తారు. ఆ ముఖ కవళికలను ఇక్కడ తయారు చేయలేరు. ఇటువంటి ముఖ కవళికలు కనిపిస్తాయని బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తులో మేము అమరపురికి యువరాజులుగా అవుతాము అని మధురాతి మధురమైన పిల్లలైన మీకిప్పుడు స్మృతి కలిగింది. ఈ మృత్యులోకానికి, ఈ ప్రపంచానికి మంటలంటుకోనున్నాయి. సివిల్ వార్లో కూడా ఒకరినొకరు ఎలా హతమార్చుకుంటారో చూడండి. తాము ఎవరిని హతమారుస్తున్నారు అనేది కూడా వారికి తెలియదు. హాహాకారాల తర్వాత జయ జయకారాలు ప్రతిధ్వనించనున్నాయి. మీకు విజయం లభిస్తుంది, మిగిలిన వారందరి వినాశనం జరుగుతుంది. రుద్రమాలలో కూర్చోబడి ఆ తర్వాత విష్ణుమాలలో కూర్చోబడతారు. ఇప్పుడు మీరు మీ ఇంటికి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. భక్తి విస్తారం ఎంతగా ఉంది! ఏ విధంగా వృక్షానికి అనేక ఆకులుంటాయో అలా భక్తి కూడా ఎంతగానో విస్తరించి ఉంది. బీజం జ్ఞానం. బీజం ఎంత చిన్నగా ఉంది! బీజం బాబా. ఈ వృక్షం యొక్క స్థాపన, పాలన మరియు వినాశనం ఎలా అవుతాయి అనేది మీకు తెలుసు. ఇది వెరైటీ ధర్మాల తలకిందుల వృక్షం. దీని గురించి ప్రపంచంలో ఒక్కరికి కూడా తెలియదు. ఇప్పుడు పిల్లలు తండ్రిని స్మృతి చేయడానికి ఎంతగానో కష్టపడాలి. తద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఆ గీతను వినిపించేవారు కూడా మన్మనా భవాని అంటారు. దేహపు అన్ని ధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మనుషులు దీని అర్థాన్ని అర్థం చేసుకోరు. అదంతా భక్తి మార్గము, ఇది జ్ఞాన మార్గము. ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. ఇందులో చింతించాల్సిన విషయమేదీ లేదు. ఎవరైనా కొద్దిగా జ్ఞానాన్ని విన్నా వారు ప్రజల్లోకి వచ్చేస్తారు. జ్ఞానం వినాశనం అవ్వదు. ఇకపోతే ఎవరైతే యథార్థంగా తెలుసుకుని పురుషార్థం చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. బుద్ధి ద్వారా ఇది అర్థమైంది కదా. మనం కొత్త ప్రపంచంలో యువరాజులుగా అవ్వనున్నాము. విద్యార్థులు పరీక్షలు పాస్ అయితే వారికి ఎంత సంతోషం కలుగుతుంది. మీకైతే వేల రెట్ల ఎక్కువ అతీంద్రియ సుఖముండాలి.
మనం మొత్తం విశ్వానికి అధిపతులుగా అవుతాము. ఏ విషయంలోనూ ఎప్పుడూ అలగకూడదు. బ్రాహ్మణితో పడకపోతే తండ్రిపై అలుగుతారు. అరే, మీరు తండ్రితో బుద్ధియోగాన్ని జోడించండి కదా. వారినైతే ప్రేమగా స్మృతి చేయండి. బాబా, కేవలం మిమ్మల్నే స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ మేమింటికొచ్చేస్తాము. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ విషయం గురించి చింతించకూడదు, సదా హర్షితంగా ఉండాలి. మేం శివబాబా పిల్లలము, మమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేయడానికి తండ్రి వచ్చారు అన్నది స్మృతిలో ఉండాలి. రెండవ పాయింట్, మీ అవస్థను ఏకరసంగా తయారు చేసుకునేందుకు దేహీ అభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ పాత ఇంటి నుండి మమకారాన్ని తొలగించి వేయాలి. వరదానము, మనన శక్తి ద్వారా బుద్ధిని శక్తిశాలిగా చేసుకునే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మనన శక్తే దివ్యబుద్ధికి ఔషధం. భక్తిలో ఏ విధంగా స్మరణ చేసే అభ్యాసముందో అలా జ్ఞానంలో స్మృతి యొక్క శక్తి ఉంది. ఈ శక్తి ద్వారా మాస్టర్ సర్వశక్తివంతులుగా అవ్వండి. ప్రతిరోజు అమృతవేళ మీ టైటిల్స్లో ఒకదానిని స్మృతిలోకి తీసుకురండి మరియు దానిని మననం చేస్తూ ఉండండి. అప్పుడు మనన శక్తి ద్వారా బుద్ధి శక్తిశాలిగా ఉంటుంది. శక్తిశాలి బుద్ధిపై మాయదాడి జరగదు. అటువంటి వారు పరవశం అవ్వలేరు. ఎందుకంటే మాయ అన్నింటికన్నా ముందు వ్యర్థ సంకల్పాల రూపీ బాణం ద్వారా దివ్యబుద్ధినే బలహీనం చేస్తుంది. ఈ బలహీనం అవ్వడం నుండి రక్షించుకునేందుకు సాధనమే మనన శక్తి. స్లోగన్: ఆజ్ఞాకారి పిల్లలే ఆశీర్వాదాలకు పాత్రులు. ఆశీర్వాదాల ప్రభావం హృదయాన్ని సదా సంతుష్టంగా ఉంచుతుంది. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. సదా అనంతమైన ఆత్మిక దృష్టి భాయి భాయి సంబంధం యొక్క వృత్తి ద్వారా ఏ ఆత్మ పట్లనైనా శుభభావన పెట్టుకున్నందుకు ఫలం తప్పకుండా ప్రాప్తిస్తుంది. అందుకే పురుషార్థంతో అలసిపోకండి, నిరాశకు కూడా లోనవ్వకండి.
నిశ్చయబుద్ధి కలవారిగా అయి నా వారు అన్న సంబంధం నుండి అతీతంగా అయి శాంతి మరియు శక్తి యొక్క సహయోగాన్ని ఆత్మలకిస్తూ ఉండండి. అచ్చా, ఓం శాంతి.